నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ప్రకాశం జిల్లా దర్శిలోని అన్నా క్యాంటీన్ పనులను పునఃప్రారంభించిన దర్శి నియోజకవర్గ టీడీపీ ఇంచార్జ్ గొట్టిపాటి లక్ష్మి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సుమారు ఇరవై ఆరు లక్షల వ్యయంతో అన్నా క్యాంటీన్ పనులను మొదలుపెట్టి డెబ్బై ఐదు పర్సెంట్ పూర్తి చేయగా గత వైసీపీ పాలనలో నిలిచిపోయిన పనులను కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని అనేకసార్లు ఒత్తిడి చేయగా దర్శికి తిరిగి అన్నా క్యాంటీన్ నిధులు విడుదల చేశారన్నారు. పనులను ఈరోజు ప్రారంభించడం జరిగిందని, పేద ప్రజల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ పనులను తిరిగి ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. అలాగే దర్శిలో పెండింగ్లో ఉన్న డ్రైవింగ్ స్కూల్, టీటీడీ కళ్యాణ మండపం, cold storage, government degree college, municipal building మొదలైన ప్రాజెక్టులన్నీ త్వరలోనే పూర్తి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో Darsi M R O Shravan Kumar, municipal commissioner Mahesh, municipal chairman Pichaiah తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ పనులు స్టార్ట్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. పేద ప్రజలు ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు ఈ కార్యక్రమాన్ని అసలు మొదలుపెట్టింది రెండు వేల పద్నాలుగు తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. రోజు కూలీలు కానీ, వలస కూలీలు కానీ, కార్మికులు కానీ, పల్లెల నుంచి పట్టణాలకు వచ్చిన వాళ్ళు కానీ తక్కువ ధరతో నాణ్యమైన శుభ్రమైన భోజనం, పౌష్టికాహారం ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి అప్పుడు శ్రీకారం చుట్టారు. తర్వాత ప్రభుత్వం మారి ప్రభుత్వం మారిన ప్రజలకు వచ్చే పథకాలను కంటిన్యూ చేయాల్సింది పోయి చంద్రబాబు నాయుడు గారు ఇట్లా ఇచ్చిన ఎన్నో మంచి పథకాలని గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం నిలిపివేశారు. చంద్రబాబు నాయుడు గారు ఒక్కటే అన్నారు, అన్నం పెట్టేది ఆగదు, అన్నా క్యాంటీన్లు ఆగవు అని. ఆ మాట నిలబెట్టుకొని మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభమయ్యాయి. ఎంతోమంది మంచి పౌష్టికాహారం, నాణ్యమైన ఆహారం తీసుకుంటున్నారు. దర్శి నియోజకవర్గంలో కూడా నిలిచిపోయిన అన్నా క్యాంటీన్ని వాళ్ళు మళ్ళీ స్టార్ట్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. పలుమార్లు సీఎం గారిని, మంత్రి నారాయణ గారిని కలవటం జరిగింది. ఇట్లాగే దర్శి నియోజకవర్గంలో ఎన్నో ప్రాజెక్టులు తెలుగుదేశం పార్టీ హయాంలో నియోజకవర్గ అభివృద్ధి కోసం స్టార్ట్ చేసిన ఎన్నో ప్రాజెక్టులు నిలిచిపోయాయి. అవన్నిటినీ ముందుకు తీసుకెళ్ళి దర్శి ప్రజలకు అవన్నిటినీ అంకితం చేస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
నిలిచిపోయిన డ్రైవింగ్ స్కూల్ అవనివ్వండి, ఆగిపోయిన cold storage, government degree college, T T D కళ్యాణ మండపం పూర్తి కాబోతుంది, అది కూడా మన హయాంలోనే స్టార్ట్ అయింది. Municipality building, sub registrar office, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు, స్పోర్ట్స్ బిల్డింగ్ ఒక్కొక్కటిగా ముందుకు తీసుకెళ్తూ darsi నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి కష్టపడుతున్నాను. దానికి సహకరిస్తున్న అందరికీ, ప్రజలకి, పెద్దలకు, నాయకులకు, ఎక్స్ఎమ్మెల్యే పాపారావు గారికి, అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు. అట్లాగే ఇవాళ మెప్మా తరపున.